హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఈ రోజుల్లో మనం సోషల్ మీడియాలో సకలము తెలుసుకోగలుగుతున్నాం. కాకపోతే ఇక్కడ ఇబ్బందికరమైన విషయం ఏమిటంటే చెప్పేది పరిధిలో కాకుండా ఎక్కువగా చెప్తున్నారు. ఇదిగో ఈ రాశి వారికి ఇలా జరిగిపోతుంది, వాళ్ళు ప్రపంచాన్ని ఏలేస్తారు అంటారు. మరో క్షణంలో ఈ రాశి వారికి కాలసర్ప దోషం ఉంది, ఆ దోషం ఉంది, చాలా ఇబ్బందులు అని భయానికి గురి చేస్తూ ఉంటారు. దేనికి భయపడవలసిన అవసరం లేదు. భగవంతుడు జీవితాన్ని ఇచ్చాడు. జీవితం ఇచ్చిన భగవంతుడికి మనపై బాధ్యత ఉంది. మన యొక్క క్షేమములు సకలము తానే భరిస్తూ ఉంటాడు. మొక్క ఉడిచిన వాడు నీళ్లు పోయాడా అనే సందంగా జన్మనిచ్చిన భగవంతుడు మన బాగోగులు కూడా చూసుకుంటూ ఉంటాడు. నిరంతరము ఎవరైతే నిత్య ఆరాధన చేస్తూ ఉంటారో, ఏదో ఒక దేవతను, ఏ దేవత అయినా పర్వాలేదు, ఆ దేవతకు ఆరాధన చేస్తూ ఉంటారో ఆ దేవతకు వీరిపై బాధ్యత ఉంటుంది. ఆమె తగు విధంగా రక్షణ చేస్తూనే ఉంటుంది. అయితే అప్పటికి కూడా ఆ రక్షణ మనకు సంతృప్తి కలగనప్పుడు ఆ దేవతకి ఎక్కువగా ఆరాధించి కూడా సకల విధములైన పరిష్కారములు పొందవచ్చు. లేదా మనకు హైందవ సనాతన ధర్మ ఋషులు చాలా వరకు పరిహారములు, ఉపహారములు అందించి ఉన్నారు. కాగా జీవితంలో మన కోరికలను తీర్చుకునేందుకు విద్యలు కూడా అందించి ఉన్నారు. వాటిలో భాగంగా ముందు మనం జ్యోతిష్య జాతక పరిశీలన చేసి జాతక దోషములను, జ్యోతిష్య దోషములను నివారించుకొని తర్వాత ఎటువంటి సాధనలు చేసినా అది త్వరితగతిన మనకు ఫలితములు ఇవ్వగలవు. కాగా జాతక దోషములు ఉండడం అన్నది మన జీవితమునకు ఇబ్బంది చేకూరుస్తూ ఉంటుంది. కాబట్టి దానిని ముందు పరిహారం చేసుకునేందుకు ప్రతి వారు ఎంతో కొంత ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో భాగంగా జాతకంలో గాని కాలసర్ప దోషములు ఉంటే వాటిని నివారణ చేసుకోవడానికి హైందవ సనాతన ధర్మ ఋషులు మన యొక్క సనాతన శాస్త్రములు విద్యుక్తంగా చెప్పబడిన విధానాలు ఆచరించి అతి సునాయాసంగా ఈ ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. అయితే కాలసర్ప దోషములలో చాలా విధానాలు ఉన్నాయి. ఒక్కొక్క ఋషి ఒక్కొక్కలా ప్రతిపాదించి ఉన్నారు. ఒక ఋషి 12 కాలసర్ప దోషములు ఉన్నాయంటే మరొక ఋషి ఇంకోలా చెబుతూ ఉంటారు. మొత్తం కలిపి ఒకే కాలసర్ప దోషముగా పరిహారం చేసుకోవచ్చని చాలా విధానాలు చెప్పబడుతూ ఉన్నాయి. ఇప్పుడు 12 కాలసర్ప దోషములు వాటి యొక్క మంత్రముల గురించి Ratnasri హిందూ సేవా సమాజ్ మీ ముందుకు తీసుకుని వస్తుంది. మనం ముందు చెప్పే సుదర్శన మాల మంత్రము రోజుకి ఒక 3 సార్లైనా చదువుకొని తర్వాత ఈ మంత్రము 27 రోజుల్లోగా 27,000 జపం పూర్తి చేసుకోవాలి. అనగా రోజుకి 1000 చొప్పున లేక కనీసంలో కనీసం 11 మాలల చొప్పున జపం చేసి మన జాతక దోషంలో ఉండే కాలసర్ప దోషమును అతి సునాయాసంగా నివృత్తి చేసుకోవచ్చు. ఈ 12 కాలసర్ప దోషములలో మహాకాలసర్ప దోషము, అనంత కాలసర్పదోషము, కులిక నాగ సర్పదోషము, శంఖపాల నాగదోషము, వాసుకి కాలసర్పదోషము, పద్మకాల నాగసర్పదోషము, తక్షక కాలసర్ప నాగదోషము, మహాపద్మ కాలసర్పదోషము, విషదావక కాలసర్పదోషము, ఘటక అనగా పాతక కాలసర్పదోషము, శేషనాగ కాలసర్పదోషము, శంఖచూడ కాలసర్పదోషము, ఇలా మనకు వివిధములుగా చెప్పబడుతూ ఉన్నాయి. ఒక్కొక్క కాలసర్పదోషము గురించి మనం చెప్పుకుంటూ వద్దాం. ముందుగా మనం చెప్పుకున్న శ్రీ మహాసుదర్శన మాలా మంత్రము జపించడం లేక కాలసర్ప దోషమునకు అతి సునాయాసమైన పరిష్కారము లింగాభిషేకము, రుద్రాభిషేకము మరియు మర్రి చెట్టు, రావి చెట్టుకి ప్రదక్షిణలు చేయడం, వెండి నాగుపాములను లేక రాగి జోడ నాగులను అనగా జత నాగులను పుట్టలో సమర్పణ చేసి పుట్టను ప్రదక్షిణ చేయడం, లేదా ఇంకా సునాయాసంగా చేసుకోవాలనుకునే వాళ్ళు మమ్మలను సంప్రదించండి. జాతకంలో పరిశీలించి ఏ కాలసర్పదోషం ఉన్నదో తెలుసుకొని దానికి తగు యంత్రమును చేయించి పూజాది విధులు గావించి ఆ యంత్రమును అష్టదళ పద్మంలో పెట్టి పూజిస్తూ 27 రోజులు మేము చెప్పే మంత్ర జపములు చేసి అతి సునాయాసంగా బయటపడవచ్చు. ఇటువంటి పరిహారములు చాలా వరకు చెప్పబడుతూ ఉన్నాయి. ముందుగా అనంత కాల సర్పదోషము గురుండి చెప్పుకుందాం. ఈ దోషమునకు లగ్నంలో రాహు ఉండి ఏడవ వెంట కేతు ఉంటూ వారిద్దరి మధ్యలో సప్త గ్రహములు ఉన్నట్లయితే దీనిని అనంత కాల సర్పదోషము అని చెప్పబడుతూ ఉంటుంది. దీనిని పరిహారం చేసుకునేందుకు అనంత నాగ మంత్రము చేసి అతి సునాయాసంగా బయటపడవచ్చు. ఇప్పుడు అనంత నాగ కాల సర్పదోష మంత్రము ఓం అం అనంత నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం అం అనంత నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం అం అనంత నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, అదే ప్రకారంగా ద్వితీయ స్థానములో అనగా ద్వితీయ గృహములో రాహు ఉంటూ ఎనిమిదవ గృహములో అనగా ఎనిమిదవ స్థానంలో కేతు ఉండి వాటి మధ్యలో సప్త గ్రహములు ఉన్నదానిని కులిక నాగ సర్పదోషం అని చెప్పబడుతూ ఉంటుంది. ఈ సర్ప దోషమునకు విముక్తి పొందేందుకు కులిక నాగ సర్ప దోషం యొక్క మంత్రము ఓం కుం కులిక నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం కుం కులిక నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం కుం కులిక నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, అదే ప్రకారంగా శంఖపాల నాగదోషం గురించి చెప్పుకుందాం. ఇది కూడా కాలసర్ప దోషమే. ఒకరికి జాతకంలో నాలుగవ ఇంట రాహు ఉండి 10వ ఇంట కేతు ఉండి మధ్యలో మిగతా గ్రహంలో ఉండుట శంఖపాల నాగదోషము లేక శంఖపాల కాలసర్ప దోషముగా చెప్పబడుతూ ఉంటుంది. ఈ దోష నివృత్తికి ఇప్పుడు మంత్రం చెప్పుకుందాం. మంత్రము ఓం సం శంఖపాల నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం సం శంఖపాల నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం సం శంఖపాల నాగాయ మమ రక్ష రక్ష స్వాహ.
దివ్యాత్మ స్వరూపులారా, అదే ప్రవాహంలో వాసుకి కాలసర్పదోషం గురించి చెప్పుకుందాం. ఈ వాసుకి కాలసర్పదోషం అన్నది జాతకంలో 3వ స్థానంలో రాహు, 9వ స్థానంలో కేతువు ఉన్నప్పుడు, మధ్యలో ఇతర గ్రహములు బందీకృతమై ఉన్నప్పుడు వచ్చే కాలసర్పదోషమును వాసుకి కాలసర్పదోషముగా చెప్పబడుతూ ఉంటుంది. ఈ కాలసర్పదోషం నివారణకు మంత్రము ఓం వాం వాసుకి నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం వాం వాసుకి నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం వాం వాసుకి నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, అదే ప్రవాహంలో ఇప్పుడు పద్మకాల సర్పనాగదోషము లేక పద్మకాల కాలసర్పదోషము అని చెప్పబడు ఈ కాలసర్పదోషము 5వ ఇంట రాహువు, 11వ ఇంట కేతువు ఉంటూ మధ్యలో ఇతర గ్రహములన్నీ బందీకృతమై ఉండగా వచ్చే కాలసర్పదోషమును పద్మకాల నాగసర్పదోషమనియు లేక పద్మకాల కాలసర్పదోషమనియు చెప్పబడుతూ ఉంటుంది. ఈ దోష నివారణకు మంత్రము ఓం పం పద్మకాల నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం పం పద్మకాల నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం పం పద్మకాల నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. దివాత్మ స్వరూపులారా, అదే ప్రవాహములో ఇప్పుడు తక్షక కాలసర్పదోషం గురించి చెప్పుకుందాం. ఈ కాలసర్పదోషము జాతకంలో 7వ స్థానంలో రాహువు, లగ్నంలో కేతువు ఉన్నప్పుడు వచ్చే దోషమును తక్షక కాలసర్ప దోషముగా పరిగణించబడుతుంది. ఈ కాలసర్పదోష నివారణకు మంత్రము ఓం తం తక్షక కాల నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం తం తక్షక కాల నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం తం తక్షక కాల నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. దివాత్మ స్వరూపులారా, అదే ప్రవాహంలో మహాపద్మ కాలసర్పదోషము. ఈ కాలసర్పదోషము 6వ ఇంట రాహువు, 12వ ఇంట కేతువు ఉన్నప్పుడు, వీరిద్దరి మధ్యలో ఇతర గ్రహములు బందీకృతమై ఉన్నప్పుడు వచ్చే దోషమును మహాపద్మ కాలసర్పదోషముగా పరిగణించబడుతుంది. ఈ మహాపద్మ కాలసర్పదోష నివారణకు మంత్రము ఓం మం మహాపద్మ కాల నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం మం మహాపద్మ కాల నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం మం మహాపద్మ కాల నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. దివాత్మ స్వరూపులారా, అదే ప్రవాహంలో ఇప్పుడు విషదావక కాలసర్పదోషం గురించి చెప్పుకుందాం. ఈ విషదావక కాలసర్పదోషం అన్నది జాతక చక్రంలో 11వ ఇంట రాహువు, 5వ ఇంట కేతు ఉన్నప్పుడు వచ్చే దోషమును విష దావక కాలసర్ప దోషముగా చెప్పబడుతూ ఉంటుంది. ఇది మహా ప్రమాదకరమైనది. ఈ దోషమునకు నివారణ చేసేందుకు మంత్రము ఓం విషట నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం విషట నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం విషట నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ఘటక కాలసర్పదోషము లేక పాతక కాలసర్పదోషం గురించి చెప్పుకుందాం. జాతక చక్రంలో 10వ ఇంట రాహు ఉంటూ 4వ స్థానంలో కేతు ఉండి మధ్యలో ఇతర గ్రహములు బందీకృతమై ఉండేటప్పుడు వచ్చే కాలసర్ప దోషమును ఘటక కాలసర్పదోషము లేక పాతక కాలసర్పదోషంగా పరిగణించబడుతుంది. ఈ కాలసర్ప దోష నివారణకు మంత్రము ఓం ఘం ఘటక నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం ఘం ఘటక నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం ఘం ఘటక నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు శేష నాగ కాలసర్ప దోషం గురించి చెప్పుకుందాం. జాతకంలో 12వ ఇంట రాహు ఉంటూ 6వ ఇంట కేతు ఉంటూ మధ్యలో ఇతర గ్రహములు బందీకృతమై ఉన్నప్పుడు ఈ దోషమును శేష నాగ కాలసర్పదోషంగా పరిగణించబడుతుంది. ఈ దోష నివారణకు మంత్రము ఓం శేన్ శేషనాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం శేన్ శేషనాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం శేన్ శేషనాగాయ మమ రక్ష రక్ష స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, అదే ప్రవాహంలో ఇప్పుడు శంఖ చూడ కాలసర్పదోషం గురించి చెప్పుకుందాం. జాతక చక్రంలో 8వ స్థానంలో రాహు ఉంటూ 2వ ఇంట కేతు ఉంటూ మధ్యలో ఇతర గ్రహములు బందీకృతమై ఉన్నప్పుడు వచ్చే దోషమును శంఖ చూడ కాలసర్పదోషంగా పరిగణించబడుతుంది. ఈ దోష నివారణకు మంత్రము ఓం ఖం కర్కోటక నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం ఖం కర్కోటక నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. మంత్రం మరోసారి ఓం ఖం కర్కోటక నాగాయ మమ రక్ష రక్ష స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, మనం Ratnasri హిందూ సేవా సమాజ్ తరపున ఎవరి యొక్క జీవితములు వారే సరిచేసుకోవడంతో పాటు ఉన్నతమైన జీవితం గడిపేందుకు, మనస్కామ్యములను తీర్చుకునేందుకు సకల విధములైన హైందవ సనాతన ధర్మ విద్యలు మీ ముందు ఉంచేందుకు తమ వంతుగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఈ కాలసర్ప దోషం అన్నది చాలా ప్రభావానికి గురి చేస్తూ ఉంటుంది, చాలా ఇక్కట్లకు గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి దోషముల నుండి బయటపడి మన మనస్కామ్యములను నెరవేర్చుకోవడం కోసం తగు విధముగా మంత్ర సాధనలు చేసి మన జీవితములను మనం ఉన్నతమయం చేసుకోవాలి. అప్పుడే కదా మానవ జీవనమునకు ఒక సార్థకత. కాబట్టి దోషములతోనూ ఇబ్బందులతోనూ జీవితం గడిపి మాత్రం ఈ మానవ జన్మకు విలువేముంటుంది? కాబట్టి హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం చాలా అందించి ఉన్నారు. నేర్చుకుందాం, తెలుసుకుందాం, అభ్యాసం చేద్దాం, సాధనలు చేసి మన జీవితంలో మనమే చక్కదిద్దుకుందాం. అయితే మీరు ముందు మనం చెప్పిన సుదర్శన చక్రరాజ మాలా మంత్రమును 27,000 సార్లు ఎవరైతే ప్రత్యక్షంగా జపం చేయగలరో వారికి ఏ కాలసర్పదోషమున్నా సరే అతి తొందరగా నివారణ చేయబడుతుంది. లేదా మీ జాతకంలో కాలసర్పదోషము అంటే చాలదు, అది ఏ దోషమునకు చెందినది తెలుసుకొని ఆ మంత్రములు జపిస్తూ పరిహారం చేసుకోవచ్చు. లేదా సుదర్శన చక్రరాజ మాలా మంత్రమును ఒక 3 సార్లు పారాయణ చేసి తర్వాత అక్కడ ఆవశ్యకత కలిగిన కాలసర్పదోష మంత్రమును మనం ముందు చెప్పే విధంగా జపం చేసుకుని తర్వాత మానసాదేవి యొక్క మంత్రము 50,000 ప్రత్యక్షంగా జపం చేసుకున్నా సరే సకల కాలసర్పదోషములు పోతాయి. మనకు ఎలా వీలైతే అలా చేసుకుని చేయవచ్చు. లేదా మమ్మలను సంప్రదించి కాలసర్పదోష నివారణ యంత్రము చేయించుకొని ఆ యంత్రమునకు ప్రతినిత్యము తొలి సంధ్య మరుసంధ్య పూజిస్తూ మానసాదేవి యొక్క మంత్రము 27,000 22 రోజుల్లోగా పూర్తి చేసుకోగలిగితే ఎటువంటి కాలసర్పదోషమున్నా సరే అతి సునాయాసముగా బయటపడవచ్చు. మన జీవితంలో మనమే నిర్మించుకోవచ్చు. సకల KalaSarpaDosa Nivarana మానసాదేవి యొక్క మంత్రము ఇప్పుడు చెప్పుకుందాం. మీరు సుదర్శన చక్రరాజ మాలా మంత్రమును 3 పర్యాయములు మీ యొక్క కాలసర్పదోషం యొక్క మంత్రము విద్యుక్తంగా చేస్తూనే మానసాదేవి యొక్క మంత్రము 108 సార్లు జపం చేయడం ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. మానసాదేవికి పీఠం అమర్చి ఆ పీఠంపై పూజిస్తూ మంత్ర జపములు చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. మీరు అవగాహన పెంచుకోండి. విధి విధానాలను పట్టికలా అమర్చుకొని తర్వాత జపములు చేయడం అన్నది విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను వినండి. ప్రసంగములు విని మీరు అవగాహన పెంచుకుని తర్వాత జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు సకల కాల సర్ప దోష నివారణ మానసదేవి మంత్రం చెప్పుకుందాం. మంత్రము ఓం శ్రీం హ్రీం క్లీం ఏం మానసాదేవ్యై స్వాహ. మంత్రం మరోసారి ఓం శ్రీం హ్రీం క్లీం ఏం మానసాదేవ్యై స్వాహ. మంత్రం మరోసారి ఓం శ్రీం హ్రీం క్లీం ఏం మానసాదేవ్యై స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రమును విన్నారు, ప్రసంగాన్ని వినండి, అవగాహన పెంచుకోండి. కాలసర్ప దోష నివారణకు చాలా విధములుగా చెప్పబడి ఉన్నాయి. రాగితో జంట నాగులను ప్రతిమలుగా తయారు చేసి మానసాదేవి పీఠమందు ఉంచి మంగళవారము కుజ హౌరాలో మంత్రమును ప్రారంభించి 22 రోజుల్లోగా 50,000 జపం పూర్తి చేసి తర్వాత ఆ జంట నాగులకు ప్రతినిత్యము ఆవు పాలతో అభిషేకం చేస్తూ చివరిలో ఆ నాగులను పుట్టలో నిమజ్జనం చేసి ప్రదక్షిణ చేసి రావడం కాలసర్పదోష నివారణకు పరిగణించబడుతుంది. అదే ప్రకారంగా రాహు యొక్క మంత్రము 36,000, కేతు యొక్క మంత్రము 14,000 జపం చేసి ఇతర 7 గ్రహముల యొక్క మంత్రములు విద్యుక్తంగా చేసుకోవడం వలన ఎటువంటి కాలసర్పదోషమైనా సరే అతి సునాయాసంగా బయటపడవచ్చు. మిగతా 7 గ్రహముల యొక్క మంత్రము కేవలం 1008 చొప్పున జపం చేసి ఎటువంటి కాల సర్పదోషం నుండి అయినా సరే అతి సునాయాసంగా బయటపడవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు విధముగా పరిహారములు చేసుకొని సకల విధములైన శ్రేయస్సులతో ఆనందకరమైన జీవితం కొనసాగించాలని, మన జీవితంలో వస్తున్న ఇబ్బందులకు ఇక్కట్లకు మనమే సమాధానం చేసుకోవాలని కోరుతూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.